Welcome to Worth and Value YouTube channel. అందరికీ నమస్కారం. చాలా రోజులు అవుతుంది మన వీడియోస్ గ్యాప్ వచ్చి. ఈ రోజు నేను మీ ముందుకి ఒక అద్భుతమైన అవకాశాన్ని, ఒక బ్రహ్మాండమైన అవకాశాన్ని, మన జీవితాలను మార్చుకోగల ఒక అవకాశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మన సికింద్రాబాద్ లోని హరిహర కళాభవన్ లో ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ నాలుగు రోజులలో సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వ్యక్తిత్వ వికాసం, మనల్ని మనం ఎలా మలుచుకోవాలి, మనల్ని మనం ఎలా మార్చుకోవాలి, మన సంపాదన ఎలా పెంచుకోవాలి, వేరే వారితో ఇతరులతో ఎలా ప్రవర్తించాలి అనే గొప్ప గొప్ప స్పీకర్స్, గొప్ప గొప్ప మాటలతోటి మన జీవితాన్ని మార్చుకోబోతున్నాము. కాబట్టి ఇది చూసిన వ్యూవర్స్ అందరూ దయచేసి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఖచ్చితంగా అటెండ్ అయ్యి మీ జీవితానికి ఒక సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.